మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో శుక్రవారం బీజేపీ ఆధ్వర్యంలో పాలకుర్తి నియోజకవర్గ పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి సభాధ్యక్షగా బీజేపీ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసల శ్రీమన్ వ్యవహరించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఈటల రాజేందర్ పాల్గొని పట్టభద్రులను ఉద్దేశించి మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రజలు గత బీఆర్ఎస్ పాలన వల్ల, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పాలన వల్ల విసుగు చెందుతున్నారని పేర్కొంటూ, ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, నిరుద్యోగులకు నెలకు 4,000 నిరుద్యోగ భృతి మరియు 6 గ్యారంటీల్లో ప్రకటించిన వాటిని అమలు చేయకపోవడం సిగ్గుచేటని తెలుపుతూ, ఈ నెల 27న జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి అయిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి పట్టభద్రులు మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించినట్లయితే శాసన మండలిలో నిరుద్యోగుల పక్షాన పోరాడే గొంతుకనైతాడని, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు పట్టభద్రుల ఓట్లు అడిగే అర్హత లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు లేక రామ్మోహన్ రెడ్డి, తొర్రూరు మున్సిపల్ శాఖ బీజేపీ అధ్యక్షుడు పల్లె కుమార్, బీజేపీ పార్టీ ముఖ్య నాయకులు మరియు పట్టభద్రులు తదితరులు పాల్గొన్నారు.
ఆ బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు అనేటువంటి మాట మాట్లాడినారు. ఇక్కడే ఉండొచ్చు. ఏంటిది అంటే 2021 నుంచి ఇవాటి వరకు కాలేజీలకి గవర్నమెంట్ చెల్లించాల్సినటువంటి ఫీ రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం వల్ల మాకు జీతాలు రావట్లేదు. ఒక్క నెలలో ఉద్యోగికి ఒక వారం రోజులు జీతం లేట్ అయితేనే గిలగిల కొట్టుకుంటాం. మరి మాలాంటి వాళ్ళకు 12 నెలలుగా జీతాలు రాకపోయినప్పటికీ కూడా మా బతుకులు ఏంది అని చెప్పి ఎవరు తొంగి చూడలేదని చెప్పి ఆవేదనతో కూడిన మాట మాట్లాడాడు. 2024 వరకు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వమైనా ఇవాటి మనం ఇష్టంగా తెచ్చుకున్నటువంటి ప్రభుత్వమైనా కూడా రెండు వాళ్ళ వాళ్ళ పైరవీల మీద, వాళ్ళ వాళ్ళ సొంత ఎజెండాల మీద, వాళ్ళ వాళ్ళ సొంత సంపాదన మీద దృష్టి పెట్టే తప్ప ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టలేదు అనడానికి సజీవ సాక్ష్యం. 6 నెలలుగా ఈ సమస్య పరిష్కారం కాలే. దాదాపుగా 7,500 కోట్ల రూపాయల బకాయిలతో ఇవాళ కాలేజీలలో, స్కూళ్ళల్లో పనిచేసేటువంటి టీచర్లు అన్నమో రామచంద్ర అని చెప్పి గొప్పగా చదువుకున్న వాళ్ళైనప్పటికీ కూడా ఇవాళ భారంగా బతికే పరిస్థితి వచ్చింది. మీకు తెలుసు, ఇంటికి రాయన ఊకోడు, పాల బిల్లైనా ఉద్దరపోయాడు, స్కూల్ పిల్లలకు ఫీజు కట్టాల్సిందే. ఇవాళ ఆ కాలేజీలలో, ఆ స్కూళ్ళలో కూడా వాళ్ళకు 12 నెలల జీతం ఇవ్వరు. 10 నెలల జీతమే, 9 నెలల జీతం అయితే తప్ప 12 నెలల జీతం ఇచ్చే నమస్కారం.
పాలకుర్తిలో పట్టభద్రులు పెద్దగా తరలి వచ్చి దేవేందర్ రెడ్డి గారికి మద్దతు తెలపాలని వారు స్వాగతం పలుకుతా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కానీ, టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కానీ, ఇద్దరికి కూడా ప్రజాక్షేత్రంలో ఎక్కడ నమ్మకం లేదు. ఎందుకంటే అంతకుముందు హామీలు ఇచ్చి అమలు చేయని పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇవాళ హామీలు ఇచ్చి అరచేతిలో వైకుంఠం చూపించి 6 నెలలైనా నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, ఆర్టీసీ గురించి కానీ, ఇవాళ ఉద్యోగాల నియామకాల గురించి కానీ పల్లెత్తు మాట మాట్లాడకుండా మౌనం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలకు ఓటు వేయొద్దు. ఇచ్చిన హామీల అమలు కోసం కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ శాసన మండలికి దేవేంద్ర రెడ్డి గారిని పంపిస్తే తప్పకుండా అక్కడ లోపల వాళ్ళు కొట్లాడతారు, బయట మేము కొట్లాడతామని విశ్వాసం ఉంది. కాబట్టి ఇవాళ పెద్ద ఎత్తున పట్టభద్రులు, ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు బీజేపీ బలపట్టేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఇవాళ మా పార్టీ కార్యకర్తలు, నాయకులు వట్టిగా కలిసి కష్టపడి మన అభ్యర్థి గెలిపించడంలో పెద్ద ఎత్తున మీరు కలవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.